ప్రియమిత్రులారా, పదములే చాలు రామా నీ పదధూళులే 10,000, నీ పదములే చాలు రామా నీ పదధూళులే 10,000 అని నీ పాదం ఇలలోని నాట్యవేదం అని పాడటానికైనా గమకాలు గమనాల గ్రంథమై నిలిచేది పదమే కదా. పదమే పాదమై సాగే పాట ఎంతో గొప్పదని మనందరికీ తెలుసు. అటువంటి మహనీయ తెలుగు పదాల గురించి శ్రీమతి రాజా వాసిరెడ్డి మల్లీశ్వరి అక్కయ్య రచించిన ఒక్క పదం అర్థాలెన్నో అనే మహాగ్రంథం నుండి ఈ పొద్దు జలజము జట పదాల వ్యాసాలను వినిపించునది శ్రీమతి శ్రీదేవి జక్క. నీటి యందు పుట్టుదానిని జలజము అని అంటారు. అలా నీటిలో పుట్టేవి ఎన్నో ఉన్నాయి. అయితే కొన్ని ప్రముఖమైన వాటిని గురించి చెప్పుకుందాం. నీరు నీటిలో పుట్టేది అనగానే మనకు వెంటనే స్ఫురించేది చేప. విష్ణుమూర్తి దశావతారాలలో మత్స్యావతారం, చేప అవతారం కూడా ఒకటి. మచ్చరమున మహార్ణవములో చొచ్చియున్న సోమకు త్రుంచియు విచ్చలవిడి వేదములజునకు ఇచ్చితివో మత్స్యావతార అంటూ అన్నాబత్తుల వీరస్వామి గారు ఆ అవతారం గురించిన కథ చెప్తారు. అంతేకాక దశావతార నృత్యాలను చేస్తారు నాట్య కళాకారులు. చిన్న చేపను పెద్ద చేప తింటుంది, చేపకు ఈతలు నేర్పాలా అంటూ మనుషుల తత్వాన్ని చెప్పేందుకు ఉపయోగపడిన చేప అనేది జలజము అనే పదానికి గల ఒక అర్థం. ఏటి ఒడ్డున నత్తలు, రొయ్యలు ఇలా ఎన్నో కనిపిస్తాయి. రొయ్యల్ని ఆహారంగా వాడితే నత్తల్ని చూసి ఆనందిస్తాం. నత్తగుళ్ళల్లో ముత్యాలు పుట్టునా, నత్తగుళ్ళలన్నీ ఒకరేవునా, ముత్యపు చిప్పలన్నీ ఒకరేవునా అంటూ చెప్పబడ్డ సామెతలలోని నత్త అనేది జలజము అనే పదానికి గల మరొక అర్థము. నదిలో మొలిచే నాచు జలజము అనే పదానికి గల వేరొక అర్థము. సముద్రంలో అనేక రకాల శంఖాలుంటాయి. శంఖం ఆకారంలో ఉండే చిన్న చిన్న గవ్వలు కూడా ఎంతో అందమైన డిజైన్లను కలిగి ఉంటాయి. జంగమదేవరులు శంఖమూది తమ రాకను తెలుపుతారు. అయితే అన్నిటికన్నా గొప్ప శంఖమైన పాంచజన్యం విష్ణుమూర్తి దగ్గరే ఉంది. అందుకే విష్ణువును శంఖధారి అని అంటారు. శంఖాలను మాలగా కూడా ధరిస్తారు కొందరు. ఇళ్ల అలంకరణ వస్తువుగాను వాడతారు మరికొందరు. శంఖముతో అమ్మాయి మెడను పోల్చి శంఖాకారం ఆమె కంఠం అంటే శంఖం లాంటి మెడ అని అంటారు. అలాంటి శంఖము అనేది జలజము అనే పదానికి గల వేరొక అర్థము.
తామర పువ్వుకు పద్మము, కుముదము, సరోజము వంటి ఎన్నో పేర్లున్నాయి. పొడమితి మానసంబునను భూరి పరిమళ శీకరంబులన్ తడిపితి వన్ని దిక్కులను, దగ్గరి చుట్టము నీకు సూర్యదేవుడు, సకల ప్రశస్త గుణ భూషితవయ్యును చల్లగాలికిన్ వడలితివేని కర్మయనవచ్చును నీకిది పుండరీకమా. ఈ పద్యంలో మానస సరోవరంలో పుట్టావు, నీ పరిమళం చేత దిక్కుల్ని ప్రభావితం చేస్తున్నావు, సూర్యుడంతటి వాడు నీ మిత్రుడు, ఇన్ని ప్రశస్తమైన గుణాలుండి చల్లగాలికే ముడుచుకుపోయి వాడిపోతావు, అది నీ కర్మగాక మరేంటి అంటూ వర్ణించబడిన పద్మము అనేది జలజము అనే పదానికి గల ఇంకొక అర్థము.